బెజవాడ ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన జగన్మాత దుర్గమ్మ దర్శనం నిమిత్తం సర్వదర్శనం క్యూలైన్లో వచ్చే భక్తులకు ఉచితంగా అంతరాలయ దర్శనం కల్పించే దిశగా DURGA GUDI పాలక మండలి అధికారులు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. భక్తులకు అంతరాలయ ఉచిత దర్శనం కల్పించే దిశగా మంగళవారం ట్రయల్ రన్ కు శ్రీకారం చుట్టారు. మధ్యాహ్నం రాహుకాల సమయం ప్రారంభమైన మూడు గంటల నుండి ఒక గంట సేపు ట్రయల్ రన్ చేపట్టారు. సుమారు పదిహేను వందల మందికి పైగా భక్తులు అంతరాలయం ద్వారా అమ్మవారిని దర్శించుకున్నారు. జగన్మాత దుర్గమ్మ దర్శనం నిమిత్తం సర్వదర్శన క్యూలైన్లో వచ్చే భక్తులకు ఉచితంగా అంతరాలయ దర్శనం కల్పించే దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. బెజవాడ ఇంద్రకీలాద్రిపై కొలువు తీరిన కనకదుర్గమ్మ తల్లిని ఇకపై సామాన్య భక్తులు అంతరాలయం ద్వారా దర్శించుకునేందుకు DURGA GUDI పాలక మండలి అధికారులు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా మంగళవారం మధ్యాహ్నం రాహుకాల సమయం ప్రారంభమైన మూడు గంటల నుండి ఒక గంట సేపు పాటు ట్రయల్ రన్ చేపట్టారు. ఈ క్రమంలో ఎదురయ్యే ఇబ్బందులు, సవాళ్లను అధ్యయనం చేసేందుకు ధర్మకర్తల మండలి chairman Borra Radhakrishna, E O V K Seena Naik స్వయంగా ఉచిత దర్శనం క్యూ లైన్ను అంతరాలయ దర్శనం లైన్లో మెర్జ్ చేశారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అంతరాలయ దర్శనం సాఫీగా జరగడంపై చైర్మన్, ఈవో సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉచిత దర్శనం భక్తులను కొద్దిసేపు అంతరాలయ దర్శనం ఏర్పాటు చేసే విషయంలో ప్రయోగాత్మకంగా ఈరోజు చూపినట్లు తెలిపారు. తదుపరి ధర్మకర్తల మండలిలో చర్చించి దేవాదాయ శాఖ మంత్రి, దేవాదాయ కమిషనర్ వారి ఆమోదంతో ఎలా ముందుకు సాగాలి అనేది నిర్ణయిస్తామని చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈవో సీనానాయక్ పేర్కొన్నారు.
ఈరోజు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు మంగళవారం ఇరవై ఐదో తారీఖున ధర్మదర్శనంలో వచ్చిన భక్తులందరినీ కూడా అనుకోకుండా ఈరోజు అంతరాలయ దర్శనం కల్పించాలని నేను మా చైర్మన్ గారు ఉదయం అనుకొని సడన్గా మూడు గంటల నుంచి నాలుగు గంటల దాకా ఒక గంట సేపు ప్రయోగాత్మకంగా, అందుకంటే ఈ టైంలో ఐదు వందల టికెట్ కానీ మూడు వందల టికెట్ కానీ తక్కువ, మోరోవర్ విఐపీస్ కూడా చాలా రేర్గా రావడం ఈ టైంలో. కాబట్టి అమ్మవారి దర్శనం అనుకోకుండా సుదూర ప్రాంతం నుంచి వచ్చిన భక్తులు ఒకవేళ నిజంగా వారికి టికెట్ తీసుకునే స్తోమత లేకపోయి ఉండొచ్చు, లేదా ధర్మదర్శనంలో వచ్చే వాళ్ళకి అనుకోకుండా అంతరాలయ దర్శనం కల్పిస్తే ఎలా ఉంటుందని ఆలోచించుకొని ఒక ప్రయోగాత్మకంగా ఈరోజు ఆ యొక్క కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగింది. ఇది వాస్తవంగా భక్తులందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మేము అనుకోలేదు అంతరాలయంలో వెళ్ళి చూస్తాము, అమ్మవారిని ఇంత దగ్గరగా వచ్చి దర్శనం చేసుకుంటామని అనుకోలేదని చాలామంది భక్తులు కూడా ఆనందంగా వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇది ఒక జస్ట్ ఒక ప్రయోగాత్మకం, దీన్ని కంటిన్యూ చేయాలా లేదా అనేది తర్వాత, ఎందుకంటే ఇది ఎప్పటికీ రాజధాని ప్రాంతం కాబట్టి అటువంటి పరిస్థితులు ఉంటాయని నేను అనుకోను. బట్ ఒకటి ఈరోజు చూద్దాం ఎలా ఉంటుందని ఒక ట్రయల్ రన్ లాగా చేశామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంతరాలయానికి వంద రూపాయలతో వస్తున్నారు, మూడు వందలతో వస్తున్నారు, ఐదు వందలతో వస్తున్నారు. అలాగే డబ్బులు కొనలేమనే ఉద్దేశంతో ధర్మదర్శనంకి వస్తున్నారు చాలామంది. ఆ ధర్మదర్శనంకి వచ్చే వాళ్ళని కూడా మనం ఒకసారి లోన తీసుకెళ్దాం ఒక గంట, వాళ్ళ ఆనందం ఎలా ఉంటుంది, మన ఫ్యూచర్ ట్రయల్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్లో మనం ఏం చేయొచ్చు, దీనివల్ల కష్ట నష్టాలు ఏమైనా ఉన్నాయా, దాన్ని బ్యారేజీ వేసుకుని మన సిబ్బందితో మాట్లాడుకుని మనం ముందుకు వెళ్ళటమా లేదా, ఎప్పుడన్నా ఒక గంట ఆలోచించుకుని సడన్గా ఇదే అనౌన్స్ చేయ ముందుగా ఒక మంగళవారమనో లేదా ఇంకో రోజునో మన రష్ లేని రోజుల్లో ఆలోచించుకుని మనం ఆ టైంలో వీళ్ళ వాళ్ళ ఆనందానికి అంత ఉండలేదు. ఇప్పుడు బయటకు వచ్చారు మన వాళ్ళు, లోనే వాళ్ళు ఎంతో మమ్మల్ని ఏమండి ఎంతో బాగా దర్శనం చేయించారండి, మేము అనుకోలేదండి, మేము ధర్మదర్శనంలో వచ్చేవాళ్ళండి అని చెప్పి మీ ఆనందం మీరు కూడా చూశారు. ఎంతో ఆనందపడుతున్నారు. ఎంత ఆనందం అంటే మేము దసరా ఉత్సవాల్లో కనుక సక్సెస్ చేస్తే మేము ఎంత ఆనందపడ్డామో ఆఫీసర్లు సిబ్బంది అందరూ కూడా అలాగే వాళ్ళు అంత ఆనందంతో హ్యాపీగా మీరు అడుగుతుంటే వాళ్ళు కేకలతో చెబుతున్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది మాకని. మాకు కావాల్సింది కూడా అంతే, సామాన్య భక్తులు సంతోషంగా వెళ్ళాలి అని ముఖ్యమంత్రి గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు. అదే దాంట్లో భాగంగా మేము ఈరోజు ట్రైల్ వేసాం. Thank you, thank you very much.
ఉచిత క్యూలైన్ ద్వారా అమ్మవారి దర్శనానికి వెళుతున్న భక్తులకు ఒక్కసారిగా అంతరాలయ దర్శనం కల్పించడంతో ఆనందం వ్యక్తం చేశారు. క్యూలైన్ ద్వారా అమ్మవారిని దూరంలో దర్శించుకుంటామని, అలాంటిది తమకు అంతరాలయ దర్శనం ద్వారా జగన్మాత దుర్గమ్మను అతి సమీపం నుంచి దర్శించుకోవడం అద్భుతమైన అదృష్టమని సంతోషం వ్యక్తం చేశారు. ఇలా ఆకస్మికంగా అంతరాలయ దర్శనం కల్పించడం పట్ల భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. సుమారు పదిహేను వందల మందికి పైగా భక్తులు అంతరాలయం ద్వారా దుర్గమ్మ వారిని దర్శించుకున్నారు.
చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం ఇలా దర్శనం జరిగింది. ఎప్పుడు చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం వస్తున్నా ఫస్ట్ టైం ఇలా అమ్మవారిని దర్శించుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. కమిటీ అందరికీ ధన్యవాదాలు.
ఫస్ట్ నేను ఉచిత దర్శనానికి వచ్చానండి.
ఉమ్. ఆ, పర్లేదు, చెప్పండి చెప్పండి, నో ప్రాబ్లం. ఎలా ఉంది? How is feeling? అమ్మ చూసారు దగ్గర నుంచి, ఎంత ఆనందంగా ఉంది?
ఇది అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందరూ ఐదు వందలు తీసుకొని లోపలికి వెళ్ళలేరు కదా, వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచిది.
అంటే మీరు ఏ లైన్, అంటే ఏ టికెట్ కానీ వచ్చారు ఫస్ట్?
మేము హండ్రెడ్ రూపీస్ కానీ ఫ్రీగానే వెళ్తామండి. చక్కగా అమ్మది లోపల నుంచి దర్శనం బాగా జరిగింది మాకు.
How is feeling? ఎలా ఉంది?
చాలా బావుందండి. అమ్మగారు అమ్మవారి గురించి చెప్పడం అంటే మన వల్ల కాదు కదా! చాలా బావుందండి.
అంటే మీరు అసలు ఆ- ఇది అనుకున్నారా ఇట్లా దర్శనం అయిద్దని మీరు?
ఆహా! లేదండి. మేము మామూలుగా మంగళవారం గదా! రావుకాలంలో దర్శనం చేసుకుందాం అని చెప్పి వచ్చాము. వచ్చిన తర్వాత లైన్‌లోకెళ్తుంటే ఏ టికెట్స్ లేవమ్మా, ఈ లైన్‌లో ఎళ్ళండి అని చెప్పి చెప్పారు. తర్వాత అనౌన్స్‌మెంట్ విన్నాము. చాలా హ్యాపీగా అనిపిచ్చింది.
ఊహించని దర్శనం ఇది. వంద రూపాయల టికెట్ తీసుకున్నాము, తర్వాత తెలిసింది ఈ అంతరాలయ దర్శనం ఇస్తున్నారు ఒక గంట సేపు అని. ఇది ఒక అదృష్టం మాకు, అనుకోని అదృష్టం అమ్మవారి అంతరాలయ దర్శనం.